ఇన్ఫర్మేషన్ చెప్పాను. ఎందుకంటే దాని ముందు బేసిక్ తయారు చేయాలి, ఇనీషియల్ సీడ్ ఇంక్రీజ్ చేయాలి.
బాపట్ల జిల్లా సూర్యలంక, పాండురంగాపురం గ్రామాల్లో డిసెంబర్ 28 నుంచి 6వ తేదీ వరకు చేపల వేటకు వెళ్లకూడదని డీఎస్పీ గోగినేని రామాంజనేయులు హెచ్చరించారు. సూర్యలంక ఎయిర్ ఫోర్స్ మిసైల్ ఆపరేషన్ నిర్వహిస్తున్నందున మత్స్యకారుల సురక్షిత అవసరాల కోసం ఈ నిర్ణయం తీసుకోబడింది. మత్స్యశాఖ, రెవెన్యూ శాఖ అధికారులు మత్స్యకారులకు ముందుగానే సలహాలిస్తూ ప్రమాదాలు రాకుండా చర్యలు తీసుకున్నారు. ప్రజలు ప్రభుత్వ సూచనలను తప్పనిసరిగా పాటించాలని డీఎస్పీ కోరారు.
నవంబర్ 28వ తారీఖు నుంచి డిసెంబర్ 6వ తారీఖు వరకు సూర్యలంకలో ఉన్నటువంటి ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో మాక్ డ్రిల్ కార్యక్రమం, మిసైల్ ఫైరింగ్ స్టేషన్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాన సముద్రంలోకి ఫిషర్మెన్ ఎవరు కూడా ఫిషింగ్ కోసం వెళ్ళొద్దని తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఈ మిసైల్ శకలాలు కానీ ఏదైనా కానీ పడి ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎవరు కూడా సూర్యలంక స్టేషన్ నుంచి పాండురంగాపురం వరకు ఎటువంటి సంచారం కానీ, గేదెలు కానీ, మనుషులు కానీ ఎటువంటి సంచారం కూడా నిషేధించబడింది. అలాగే సముద్రంలో కూడా ఫిషింగ్ చేయడానికి కూడా అందరినీ కూడా నిషేధించబడింది. ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా, ఫిషింగ్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలియపరిచి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ప్రయాణించే వారిని, వచ్చేటువంటి టూరిస్టులందరినీ కూడా చెక్ పోస్టులు ఏర్పాటు చేసి అందరినీ కూడా చెక్ చేయడం, ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకోవడం జరుగుతుంది.
ఇవి.